Welcome back to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే two B H K flat అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఎవరైతే two B H K, one B H K, three అలాగనే three B H K flats కోసం చూస్తున్నారో వారికైతే ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. ఒకవేళ మీకు two B H K కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీలో అయితే ప్రెసెంట్ అయితే మనకి అవైలబుల్గా ఉంది. నార్త్ ఫేసింగ్లో ఈ యొక్క ఇల్లు అనేది ప్రెసెంట్ అయితే సేలింగ్కి వచ్చిందండి. ఇది మనకు వచ్చేసి నియర్ ఉప్పల్ ఫిర్దాజ్గూడలో ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుంది. థౌజండ్ ఎస్ఎఫ్టీతోని మనకైతే ప్రెసెంట్ అయితే ఇది సేలింగ్కి వచ్చిందండి. మీకు ఈ యొక్క ఇల్లు ఇంట్రెస్టెడ్ ఉంటే మా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే మీరైతే కాల్ చేయొచ్చు. అలానే మీరు మీ యొక్క ఫ్లాట్ని అమ్మాలనుకున్నా కూడా మా నెంబర్కి అయితే మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు. మేమైతే మీ దాన్ని అయితే ప్రమోట్ అయితే చేస్తాము. ఇలా మేము ఎన్నో ఫ్లాట్స్ అమ్మడం జరిగింది కాబట్టి మీకైతే చెప్తున్నామండి. సో ఇది వచ్చేసి మనకి మరోసారి చెప్తున్నాను, two B H K flat north facing Hyderabad లొకేషన్లో నియర్ ఉప్పల్ ఫిర్దాజిగూడలో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. Thank you. We will meet in the next video.